Happy birthday to you. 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 Happy birthday to you.
నిత్యం ప్రజల్లో ఉంటూ గెలిచినా ఓడిచినా ఓడినా కూడా ఇదే నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉన్నటువంటి ఈ రోజు రాష్ట్రంలోనే ఏకైక నాయకుడు మన యరపతినేని శ్రీనివాసరావు గారు అని చెప్పేసి నేను ఘంటాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కూటమి కార్యకర్తల్ని, కూటమి నాయకుల్ని కలుపుకొని జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేసి ఈ రోజు ఇప్పటికి కూడా కూటమి బలంగా యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తున్నామంటే ఆయనలోని గొప్పతనం, ఆయనలోని రాజకీయ గొప్పతనం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. గతంలో ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు మరొక పది పది పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం
పేదల్ని, బడుగు బలహీన వర్గాల్ని తన హక్కున చేర్చుకుని పదవి ఉన్నా లేకపోయినా గురజాల నియోజకవర్గ అభివృద్ధి ఆయన ధ్యేయంగా పేద ప్రజల పక్షాన్ని నిలబడి పేద ప్రజలందరినీ ఆదుకునే నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు. అది ఎవరైనా చిన్నటి గుండె కూడా ధైర్యం అని చెప్పి ఆయన పుట్టినరోజు పండుగని ఈ రోజు ఇలా ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ పిడుగురాళ్ళ పట్టణంలో కాదు నియోజకవర్గ స్థాయిలో అందరూ చేసుకుంటున్నారంటే అది ఆయన ఘనత సందర్భంగా కోరుకుంటూ ఆ దేవుడు హ్యాపీ బర్త్డే సీనన్న.
గురజాల నియోజకవర్గ ప్రజా ప్రజలందరికీ కూడా అండదండలుగా ఉండి నేనున్నాననే భరోసా ఇచ్చి అందరినీ ముందుకు నడిపిన మహోన్నతమైన వ్యక్తి మన గౌరవనీయులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు. కాంశెట్టి రమేష్ గారు జనసేన వాళ్ళు కూడా రావాలి ముందుకు. మరి
శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఈ వేడుకలకి విచ్చేసినటువంటి మన పార్టీ నాయకులకి, కూటమి నాయకులకి, అలాగే గురజాల నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
సుదీర్ఘకాలంగా రాజకీయ అందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన పేదల పట్ల అంకిత భావంతో ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. ఆయనకి మనం అందరం కూడా అండదండలు అందిస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఆయన జరుపుకోవాలి, మనం అందరం కూడా జరపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన అందరి సపోర్టు.
అసలు పాలసాదా గారు అంటే ఇంక మరో పాండురంగ సీను, మరో సూర్యనారాయణ గారని. ఆయన తప్పించుకోవడానికి ఆయన. రండి మరి. ఏం పర్సు అన్న, నువ్వు సీని గారికి పెట్టు, పెట్టి తింటాడు, ఏం కాదు, వాడు టిఫిన్ చేయలేదంటే. రమణ ఎవరైనా వదిలేసి. ఓకే ఓకే. స్వామి స్వామి ఓకే. అన్నా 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 పెట్టు. ఓకే ఓకే. పెట్టు పెట్టు స్వామి, నువ్వు పెట్టన్నా, ఏం తెలుసురా. ఓకే
అందరు రండి ఇప్పుడు అందరు.
అన్నా అన్నా కొద్దిగా జరగండి అన్న, కొద్దిగా జరగండి అన్న. కొద్దిగా అన్నా అన్నా అట్లా ఉండండి కొద్దిగా, అడ్డండి నుంచోండి. సార్ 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 శ్రీను గారు రండి, ఆంజనేయులు గారు ఊరగా.
ఒక్కసారి జ- నినాదాలు చెప్పండి.
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
AP highlights.
నేనున్నా.
ఓకేనా?
మామా.
ఆగా, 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 ఆగా. ఆ, కానీ అన్న.
మామూలు.